Praise the Lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మా వందనాలు. ప్రస్తుత తెలుగు రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న మల్లెపూల వ్యాఖ్యలు వైరల్గా మారిన విషయం మనకు తెలిసిందే. దైవజనులు shalemraju గారు అన్న మాటల్ని ప్రతి ఒక్కరు చూస్తున్నారు, కానీ దాని వెనకాలన్న మతోన్మాద కుట్రలను ఎవరు గ్రహించలేకపోతున్నారు. అనేక సంవత్సరాల నుండి క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయాల్ని ప్రశ్నిస్తూ, అనేక మంది ఆత్మలను రక్షిస్తూ, క్రైస్తవుల్ని బహుగా ప్రభావితం చేస్తున్న వ్యక్తి దైవజనులు shalemraju గారు. అంతేకాక గడిచిన 3 నెలల క్రితం ప్రవీణ్ పగడాల అన్న విషయమై దైవజనులు shalemraju గారు స్పందిస్తూ, న్యాయం జరగకపోతే ఎంత దాకా అయినా మేము పోరాడతాం, అవసరమైతే న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తామని బహిరంగ ప్రకటన చేశారు. దీని కారణంగా ఎలాగైనా shalemraju గారిని ఇబ్బంది పెట్టి ఆయన గలం క్రైస్తవుల పక్షంగా లేవకూడదని అనేక నెలల నుండి ఆయన్ను కనిపెడుతున్న మతోన్మాద మూకలు అన్న తన సంఘానికి వాక్యం బోధిస్తూ వారు ఉండవలసిన మాదిరిని చెప్పినప్పుడు అందులో విమర్శనీయమైన వ్యాఖ్యలు ఏమీ లేకపోయినప్పటికీ ఆ వాక్యం అంతటిలో ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకుని దాన్ని విమర్శిస్తూ అది తప్పని అరెస్ట్ చేయాలని హైందవ సహోదరులను రెచ్చగొడుతూ ఆయన అన్న మాటలను కాంట్రవర్సీ చేస్తూ పదే పదే మీడియా ఛానల్స్లో ప్రసారం చేస్తున్నారు. కానీ మతోన్మాదులు అనేక విధాలుగా క్రైస్తవులు ఇష్టానుసారంగా హేళన చేస్తూ, అనకూడని అసభ్యకరమైన పదజాలంతో స్త్రీలను అవమానపరుస్తూ, మనం ఆరాధిస్తున్న దేవుని లకారాలతో సంబోధిస్తూ మాట్లాడుతున్నప్పటికీ అవి మీడియా ఛానల్స్లో ప్రసారం చేయడం లేదంటే అది మతోన్మాదుల కుట్రని మీకు అర్థం కావాలి.
ఈరోజు అనేక మంది సేవకులు సంఘాన్ని వృద్ధి చేస్తూ నిజాయితీగా బ్రతుకుతున్న వారు ఉన్నారు. కానీ చాలామంది అనుకుంటున్న విషయం ఏమిటంటే, శ్రమ తమ తలుపు తట్టలేదు కదా, మతోన్మాదులు తమను టార్గెట్ చేయలేదు కదా, మా పరిచర్య మేము చేసుకుంటాం అని చల్లకదలకుండా చేసే పరిచర్యలు అనేకములు ఉన్నాయి. అయితే దేవుడు తన సంఘాన్ని కడవరి ఉజ్జీవం రగిలించడానికి సిద్ధపరుస్తున్నాడనుటకు రుజువే ఈ మతోన్మాద కుట్రలు, వారి విద్వేషాలు. దానిలో భాగంగా ప్రవీణ్ పగడాల దైవజనుని మరణం ద్వారా దేవుడు అనేక మంది యవనజనులను పురికొలిపి ఆ దైవజనుడు విడిచి వెళ్ళిన పరిచర్యను కొనసాగించుటకు దేవుని పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడి సమాజానికి కనపడకుండా వినూత్న పరిచర్యలు జరిగిస్తున్నారు. అదే ఉజ్జీవంలో భాగంగా దైవజనులు shalemraju గారిపై పడుతున్న ఈ మతోన్మాద కుట్రలపై ఎన్నడూ ఎప్పుడూ చూడని విధంగా ఆ దైవజనుని సంఘం నుండే కాక అనేక మంది స్త్రీలు దైవజనుని పక్షంగా, సంఘపక్షంగా బైబిల్పై, దేవునిపై, క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులను ఎదిరించి ప్రశ్నించి ధీటుగా ఎదుర్కొంటున్నారు. స్త్రీ అని పురుషుడని భేదం లేకుండా అనేక మంది నిలవబడుతున్నారు, పోరాడుతున్నారు. ఈరోజు సంఘాన్ని ఐక్యత వైపుకు నడిపించవలసిన మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు?
ఇది కేవలం దైవజనులు shalemraju గారు మల్లెపూల గురించి మాట్లాడి ఇరుక్కున్నారు అనుకుంటే భ్రమపరచబడినట్లే. మనలో చాలామంది క్రైస్తవులే ఎందుకు ఆయన అలా నోరు జారాలి అనుకుంటున్నారు. కానీ దాని వెనుక ఉన్న ఆంతర్యాన్ని ఎవరు గుర్తించడం లేదు. సరే, డినామినేషన్ భేదంగానో ఇంకా కొంతమంది దైవజనులు shalemraju గారు అన్నదే తప్పు అనే వ్యక్తిగత అభిప్రాయం కారణంగానో మేము మీడియాలోనికి లేదా తెరపైకి రావడం మాకు ఇష్టం లేదు అనే కారణంగానో, లేకపోతే అనవసరమైన గొడవ మాకెందుకు అని అనుకున్న కారణంగానో మీరు shalemraju గారి విషయం స్పందించకపోయి ఉండవచ్చు. మేము మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. మీ వ్యక్తిగత అభిప్రాయాలు మీవి. కానీ మేము యేసయ్య కోసం ప్రాణం పెడతాం, మా యేసయ్యే మాకు సర్వం, యేసు కొరకే జీవిస్తాం అని ఏ యేసుని గూర్చి మీరు సర్వం వదులుకొని వచ్చి సేవ చేస్తున్నారో ఆ యేసుని గూర్చి అంటున్న మాటలు మీకు వినబడటం లేదా? అవే దూషణలు మన కుటుంబస్తుల మీద చేస్తే మనం ఊరుకుంటామా? ఒకవేళ ఆ దూషణలు ఇంకా మీ ముందుకి రాలేదేమో ఒకసారి ఈ వీడియో విందాం.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ? పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ? దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళాలని బలిస్తారా ఏంది మేరీకి? దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ? ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియ మాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలెం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి, వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
సార్.
ఓ శవం, 3 మేకులు, ఓ శవం, 2 చెక్కలు, 3 మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని, ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాకులు ఎత్తుకుపోయాయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడ్ గాడు. వాళ్ళ పుస్తకంలో గాడ్ ఆ రాడ్ అట్టుకుని ఇవన్నీ బదులు కొట్టేమన్నాడు. మ్యాట్ గాడు వాడు. ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
ఇంతకీ మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత 8 నెలలకు కదా, అంటే 8 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక 8 మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడా?
రోమన్ సైనికుడే మరి. ఇంకెవరు ఉన్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక 100 కోట్లు కావాలి.
పంచాలంటే అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు, నేను రాత్రికి గుడార పండుగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో తమ్ముడు.
నా కుమ్మే.
హెల్మెట్స్.
హెల్మెట్ తీసుకో.
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసుకు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఒళ్ళంగులు మూడలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లు పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకలు కొట్టారంటారు. ఆ 3 మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకల పేర్లు ఇక్కడ 2 మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకోపోని చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ 2 చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు? వాడు psycho. Jehovah is a psycho God.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎలా రౌడీస్ ఎవడైనా ఉన్నాడా?
ఇది కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కాలకం చేసి తోకండి, దీని మీద వచ్చబోయింది.
విన్నారు కదా, మన కోసం ప్రాణం పెట్టిన యేసును ఇంత హీనంగా మాట్లాడుతుంటే మీకు కొంచెం కూడా రోషం కలగట్లేదా? ఆనాడు దావీదు గొల్యాతుతో పోరాడే ముందు జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడని పోరాటానికి ముందుకు వెళ్ళాడా? లేకపోతే నాకెందుకులే, నా ప్రాణానికి ముప్పు కదా అని మౌనమైపోయాడా? అటువంటి దావీదుల కోసం దేవుడు ఈరోజు వెతుకుతున్నాడు. యెహోవా ఎవడు అని పిచ్చి పేలాపనలు పేలిన ఫరో లాంటి వాళ్ళ ఎదుట దేవుని బాహుబలాన్ని చూపగలిగిన మోషే లాంటి వాళ్ళ కోసం దేవుడు వెతుకుతున్నాడు. ప్రియ క్రైస్తవ సంఘమా, మీరు దావీదు వలె, ఏలియా వలె, మోషే వలె, పౌలు వలె దేవుని పక్షంగా నిలవాలనుకుంటున్నారు, లేదంటే గొల్యాతుకు భయపడి మౌనంగా ఉండిపోయిన మిగిలిన సైన్యం వలె ఉండాలనుకుంటున్నారు? మీ విజ్ఞతకే విడిచిపెడుతున్నాం. క్రైస్తవులారా, ఇప్పటికైనా ఏకమై ఎదురవుతున్న వ్యతిరేకతను సార్వత్రిక సంఘంగా ఎదుర్కొని పోరాడదాం.
ఈరోజు కొంతమంది మత ఉన్మాదులు బైబిల్ భూతు గ్రంథమని, దాన్ని చదివే వాళ్ళు అలాంటి వాళ్ళే కాబట్టి బైబిల్ని కాళ్ళతో తొక్కండి, బైబిల్ మీద వచ్చిపోయండి అంటూ సమాజానికి తప్పుడు సందేశం ఇచ్చిన వాళ్ళకి ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాం. వాళ్ళు అనుకుంటున్నట్టు బైబిల్ భూతు గ్రంథం కాదు. ఒకవేళ బైబిల్ భూతు గ్రంథమే అయితే బైబిల్ని చదివిన వాళ్ళు వాళ్ళలాగా బూతులు మాట్లాడేవారిగా తయారవ్వాలి. కానీ వాళ్ళు భూత గ్రంథం అంటున్న బైబిల్ని చదివిన వాళ్ళు మిషనరీలుగా, సేవకులుగా, దేశ బాగు కోసం పోరాడేవారిగా ప్రభావితం చేయబడ్డారు. వాళ్ళు భూతు పుస్తకం అంటున్న బైబిల్ అనేక మంది జీవితాల్లో వెలుగు నింపింది, మూఢాచారాలు పారతోలింది, సమాజ నాగరికతకు తోడ్పడింది, మనుషులకు మానవత్వం అంటే ఏంటో నేర్పించింది, అన్యాయాన్ని ఎదిరించమని, న్యాయాన్ని జరిగించమని, నీతిని ప్రేమించమని చెప్పింది, నీ శత్రువును కూడా ప్రేమించమని చెప్పింది, నీవు కరిగిపోతూ కూడా లోకానికి వెలిగిమ్మని చెప్పింది, కుష్ఠరోగులను, అనాథలను, బడుగు బలహీన వర్గాలను చేరదీయమని చెప్పింది. ఇవన్నీ చేసింది మీరు భూత పుస్తకం అంటున్నారే ఆ బైబిల్ గ్రంథమే. అంతేకాదు, మీరు మేము వెల్ ఎడ్యుకేటెడ్, మేము సీనియర్స్మి, సమాజంలో గౌరవప్రదమైన వ్యక్తులమి, కానీ నువ్వు మాత్రం చదువులేని వాడివి, గోడలకు సున్నం కొట్టే మాస్టర్వి, పాస్టర్ ఎలా అయ్యావని గౌరవం లేకుండా హేళనగా మాట్లాడుతున్నారే, ఆ దైవజనుడు కూడా ఈ బైబిల్ గ్రంథాన్ని చదివే అనేక మంది జీవితాలను వెలిగించాడు, ఎంతోమంది అనాథలను ఆదరించాడు. గొప్ప గొప్ప చదువులు చదివి తల్లిదండ్రులను చూసుకోవాలని కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళను వదిలేసిన ఎంతోమంది వృద్ధులకు ఆశ్రయం ఇచ్చాడు. కొన్ని వేల మందికి ఉచితంగా ఆహారం పెడుతున్నారు. ఎంతోమంది విధవరాలకు ఆశ్రయం ఇచ్చారు. ఒక అన్నగా, తండ్రిగా, కుమారుడిగా ఉండి వాళ్ళ అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళకి అండగా నిలిచారు. అనేక వ్యసనపురులను మార్చారు. మీలాగా పెద్ద పెద్ద డిగ్రీలు చేయలేకపోయినా ఈ ఒక్క బైబిల్ గ్రంథాన్ని చదివి చదువుకున్న వారు సైతం చేయలేని అనేక మంచి పనులు చేసి అనేక మంది హృదయాల్లో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించాడు దైవజనుడు. ఈరోజు మీరు అనుకుంటున్నట్లు shalemraju గారికి స్త్రీలంటే తక్కువ చూపు, స్త్రీలను అగౌరవపరుస్తాడు అన్నది నిజమైతే ఈరోజు ఎంతమంది స్త్రీలు బయటకు వచ్చి shalemraju గారి పక్షంగా మాట్లాడేవాళ్ళు కాదు. మీరెంత క్రైస్తవ్యాన్ని అణచివేయాలని చూసినా, సేవకులను దూషించినా, మీరు అణచివేసే కొలది అది విస్తరించిద్దే గాని ఎన్నటికీ అణిచివేయబడదు.
వందనాలు. ఇప్పటిదాకా మన సహోదరులు చెప్పిన మాటలు విన్నారు కదా. వినడమే కాదు, గ్రహించారని ఆశిస్తున్నాను. పావురము వలె నిష్కపటముగా ఉండడమే కాకుండా పాము వలె వివేచన కలిగి ఉండడం అలవరుచుకోండి. విన్న ప్రతి మాట నిజమని నమ్మకుండా వివేచన కలిగి గ్రహిస్తారని ఆశిస్తూ ఈ కొద్ది మాటలను ముగిస్తున్నాను. వందనాలు.